వాళ్ళకి అట్లాగే ఉండండి.
అటు ఉండొద్దు.
ఎయిత్ సెవెంత్ వాళ్ళు లైన్లో ఉంటారు వాళ్ళు, మీరు ఇలా వచ్చండి.
మిడ్ డే మీల్ దగ్గరికి వెళ్ళిపోమని ప్లీజ్.
మీరు అక్కడ బలైపోతారు. ఆల్రెడీ చేసిన చెల్లుతుంది కానీ మీరు ఇప్పుడే అలా ఎదగాలి అంటే అలా ఉండాలి అంటే ఇక్కడి నుంచి ఇక్కడ జాగ్రత్తగా ఉండాలని ఆశిస్తున్నాను. అలాగే ఇంకోటి, అదే అడవిలో ఒక చె- చెరువు ఉందంట. ఒక తే ఎదగని భయం వేసి కప్పని అలా అడిగిందంట, అవతల ఒకటి చేర్చు అమ్మ, నువ్వు దారిలో ఏమైనా పుడతావేమో, నన్ను ఇద్దరు చచ్చిపో చచ్చిపోతాను అంటే నిన్ను పుడితే నేను కూడా చచ్చిపోతాను కదా, ఇద్దరు కలిసి మునిగిపోతాను కదా, ఏట్లో నాకు ఈత రాదు కదా అని చెప్పి తేలన్నదట. అయితే సరే కదా అని చెప్పి కప్ప ఏం చేసింది, దాన్ని నమ్మి ఇట్లా ఆటోమేటిక్గా ఏదైనా కదలికి వచ్చినప్పుడు దాని స్వభావం అలాంటిది, దాన్ని పుట్టిందండి. బావా ఏంటి నన్ను పుట్టనని చెప్పావు కదా, నువ్వు నన్ను ఎందుకు పుట్టావు, దీనివల్ల నువ్వు నేను చచ్చిపోవడం కాక నువ్వు కూడా చచ్చిపోతున్నావు కదా అంటే, నా స్వభావం అలాంటిది, నా స్వభావం తెలుసుకొని నువ్వు నాతో ప్రవర్తించాలి తప్ప కానీ నీ అంటే మనం ఎవరితోనో ఒకరితో స్నేహం చేసినప్పుడు వాళ్ళ స్వభావం ఎలా మనం తెలుసుకొని వాళ్ళతో తగ్గట్టుగా ఉండాలి తప్ప వాళ్ళు వచ్చేస్తారు. కాబట్టి మంచి స్నేహంతో స్నేహం చేయండి. అర్థమవుతుందా మీకు? అంటే పిల్లలందరూ కూడా మీ తల్లిదండ్రులు అంటే మీరందరూ కూడా చక్కగా మంచి స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ స్కూల్ కూడా మీరు ఎంత తిరిగినా ఈ స్కూల్ యొక్క పరిస్థితులు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ స్కూల్కి అలాగే స్కూల్ యొక్క పరిస్థితులు మీరు ఎప్పుడు కూడా, ఎందుకంటే ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు మన ఎప్పుడంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత కార్యక్రమాలు చేసింది కానీ గతంలో ఓల్డ్ ఓల్డ్ స్టూడెంట్స్ ఈ స్కూల్ చాలా న్యూస్ ఇచ్చి స్కూల్ డెవలప్ మన మూలాన్ని మీరందరూ కూడా.
టెన్త్ లో ఉండదు ఇంటర్మీడియట్ కాబట్టి ఇంటర్మీడియట్ లో కూడా టెన్త్ కాదు ఇంటర్మీడియట్ కూడా కష్టపడి చదవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫైనల్ గా చెప్పేది ఏంటంటే నేను ఒకటే చెప్తాను, ఉన్న ఊరిని, కన్న తల్లిని, చదువు చెప్పిన బడిని, చదువు నేర్పించిన గురువుని ఎప్పటికీ మర్చిపోకూడదు. మర్చిపోతే మనకి అసలు పుట్టగతులు ఉండవు. కాబట్టి మీరందరూ కూడా అప్పుడప్పుడు మీ గురువులకి ఒక నమస్కారం అంతే. మన సంస్కారం ఎక్కడ బయటపడుతుందంటే ఆ నమస్కారంలోనే. ఆ చెప్పారులే అయిపోయింది అన్నట్టు కాకుండా.